హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఆరోగ్య ఉప కేంద్రాలు, గ్రామాల్లో తాగునీటి సరఫరాకి సంబంధించిన యాక్షన్ ప్లాన్, ధాన్యం కొనుగోలు కేంద్రాల పరిశీలన, పోలింగ్ కేంద్రాలలో కనీస సదుపాయాల కల్పనపై జిల్లాలోని మండలాల ప్రత్యేక అధికారులు, ఎంఈఓలు, ఇంజనీరింగ్ అధికారులు, పలు మహిళా సమైక్య అధ్యక్షులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ పాఠశాలల్లో మౌలిక కల్పన వసతులకు చర్యలు చేపట్టాలని సూచించారు.
4-5 ప్రయారిటీ పాయింట్స్ మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇన్సిడెంట్లీ ఈరోజు ఏఎల్ఎఫ్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ టాపిక్ ఫస్ట్ టేకప్ చేద్దాం. Education related briefing first take up చేద్దాం. After that, rest of the topic shall be reviewed with the rest of the officers. So I request DO గారు టు ఫస్ట్ మీరు ఈ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మన అమ్మ ఆదర్శ పాఠశాల రిలేటెడ్ కమిటీస్ వాళ్ళకి ఏం రోల్ ఇవ్వడం జరిగింది బై the government, and ఇప్పుడు కరెంట్ నెక్స్ట్ 2 మంత్స్లో by June 10 what type of emergency maintenance and repair works చేస్తున్నాము, లిస్ట్ ఆఫ్ స్కూల్స్ ఎలా సెలెక్ట్ చేశారు, what is the entire structure of the program. DO గారు కైండ్లీ మీ ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత మొత్తం అందరి గురించి ఒక హెల్ప్ఫుల్ కొంచెం ఫ్యూ మటీరియల్ గురించి కూడా గో త్రూ చేస్తాం. సో DO గారు, please.
District officers and from engineering department AEs also and ALFs, అందరికి నమస్కారం అండి. గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు మనకు జిఓ 5ని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ 12th March రోజు ఇష్యూ చేసింది. అందులో ఏంటంటే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అనే కాన్సెప్ట్ స్కూల్స్లో మేజర్ వర్క్స్ కాకుండా మైనర్ వర్క్స్. మైనర్ వర్క్స్ ఎలాంటిదంటే మన ఊరు మన బడిలో చేసి వదిలిపెట్టినవి వర్క్స్ కూడా దీంట్లో టేకప్.